మీ కథలన్నీ దాదాపు లిటరేచర్ నుంచే పుట్టాయని చెప్పొచ్చు. మరి ఈ కథని ఎలా తీసుకున్నారు అండ్ ఎలా- ఎందుకు రాశారు?
ఈ కథ వచ్చి మ్, అంటే నాకు షేక్స్పియర్ స్క్రిప్ట్లు అంటే సబ్జెక్టులు చదువుతే చదువుకునే చదువుతే చదువుకునే ప్రాసెస్లో కొన్ని కథలు నాకు అనిపించింది అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి పర్సన్ అంటే ఆ, మోసం, తర్వాత ఈర్ష్య, ద్వేషం ఇవి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అనమాట ప్రతి వ్యక్తిలో కూడా.
హ్మ్. హ్మ్.
అంటే ప్రతి మనిషి కూడా రెండు రకాలుగా బిహేవ్ చేయడం, రెండు రకాలుగా ఆలోచించడం, ఎదుటి వ్యక్తి దగ్గర ఒకలాగా నటించడం, మన మళ్ళీ లోపల ఇంకొకటి మనసులో పెట్టుకుని ఒకటి మాట్లాడడం, ఇలాగ రకరకాలుగా బిహేవ్ చేయడం అనేది మనం చూస్తుంటాం సొసైటీలో చాలామంది దగ్గర.
హ్మ్. హ్మ్.
అవి షేక్స్పియర్ గారు కొన్ని కథల్లో కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి అన్నమాట ఆయన రాసిన కథల్లో.
హ్మ్. హ్మ్.
సో ఆ పాత్రలన్నీ కూడా నాకు కొంచెం అంటే కొంచెం స్ట్రైకింగ్ అనిపించినాయి.
హ్మ్.
ఏ, ఇలాంటి కథ చెప్తే బాగుంటుంది కమర్షియల్గా, అంటే ఎమోషన్స్ కనెక్ట్ చేయడం అనమాట ఒక కథని.
హ్మ్.
అంటే జనరల్గా ఏంటంటే నేను రియలిస్టిక్ రియల్గా ఉండే సబ్జెక్ట్స్ ఏదైతే ఉంటే అవి కొంచెం నేను కనెక్ట్ చేసి చెప్తూ ఉంటాను అనమాట.
హ్మ్.
బట్ ఇందులో ఏంటంటే రియలిస్టిక్కి ప్లస్ ఒక ఎమోషన్స్ని అటాచ్ చేసి ఈ రెండింటికి బ్యాలెన్స్ చేసి అవతల పర్సన్కి చేద్దాం, అంటే ఆడియన్స్కి చేద్దాం అనే ఒక థింకింగ్లో స్టార్ట్ అయిన కథ అనమాట ఇది.
హుహు.
సో అందుకని ఎక్కువ కూడా అందు అందుకే చెప్పాను అనమాట దాంట్లో జంతువుల లక్షణం కలిగిన మనుషుల కథ అని చెప్పాను అనమాట.
<coughs> హ్మ్.
ఫస్ట్ క్యాప్షన్
జంతువుల లక్షణాలు కలిసిన మనుషుల కథ. హ్మ్.
జంతువు లక్షణాలు కలిగిన మనుషుల కథ అనమాట.
హ్మ్.
అంటే ప్రతి పర్సన్ కూడా జనరల్గా ఏంటంటే మనం ఎక్కడి నుంచి వచ్చామనేది జంతువుల దగ్గర నుంచి స్టార్ట్ అయింది అంటారు జనరల్గా మనం హిస్టరీ ఏదైనా తీసుకున్నా కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాడు మానవ జన్మ జన్మ ఎత్తినా కూడా వాళ్ళ ఆ లక్షణాలు కొన్ని ఉంటాయి, ఇన్నర్ బిల్ట్ కొన్ని ఉంటాయి, కోతి లక్షణాలు అంటారు కదా, అలాగా కోతి లక్షణాలు కాదు, ఇది చాలా లక్షణాలు ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. కోతి లక్షణాలు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అవి కొన్ని బయటకు వస్తే చాలా క్రూరంగా ప్రవర్తిస్తారు అనమాట.
హ్మ్.
అయితే ఒక స్థాయి వరకు బాగుంటుంది, ఒక స్థాయి దాటిన తర్వాత అవి అవతలవాడి మీద చాలా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తూ ఉంటాయి అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఈ చంపడాలు, తర్వాత కొట్టుకోవడాలు, తర్వాత తిట్టుకోవడాలు, అవతల వాడిని తిట్టుకోవడం, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక స్థాయి దాటిన తర్వాత వచ్చాయి అనమాట ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
సో అవి బయటకు వస్తే మనుషులు ఇంకా జంతువులాగా మారిపోతూ ఉంటారు అనమాట.
హ్మ్.
సో అలాంటి వ్యక్తులు కొంతమంది మనకి చూస్తే మనకి మనకి ఎవరైనా తారసపడ్డా కూడా, మనం ఎవరైనా చూసినా కూడా వాడు చేసే ఏదైతే ఉందో అది మనకు షాకింగ్లా కనిపిస్తుంది.
హ్మ్. అవును.
సో అలాంటి ఆలోచన ఉన్న కొంతమంది వ్యక్తులు ఇందులో కనిపిస్తూ ఉంటారు అన్నమాట.
ఓకే.
జనరల్గా మన సొసైటీలో అంటే సొసైటీకి అవేగా ఉన్న కొంతమంది వ్యక్తులు ఉంటారు. అంటే క్రైమ్ బ్యాక్డ్రాప్ ఉన్న వాళ్ళు, తర్వాత కొన్ని ఇల్లీగల్ దందా చేసేవాళ్ళు, తర్వాత రౌడీ షీటర్స్, తర్వాత
హ్మ్. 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 హ్మ్.
ఈ మర్డర్స్, కిల్లింగ్స్ చేసేవాళ్ళు వీళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
వీళ్ళు చాలా దారుణంగా ఉంటారు. వాళ్ళ బిహేవియర్ కూడా చాలా దారుణంగా ఉంటది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళు ప్రవర్తించే తీరు కూడా మనకి అంటే మనం సొసైటీలో ఒకలా బతుకుతుంటాం. వాళ్ళు ఇంకోలాగా బతుకుతుంటారన్నమాట.
హ్మ్. ఆ!
సో, సెటిల్మెంట్ చేసే బ్యాచ్ గాని, వాళ్ళు మాట్లాడే పద్ధతి కూడా చాలా దారుణంగా ఉంటది.
హ్మ్.
అందుకే అందులో కొంత మ కొంత లాంగ్వేజ్ పెట్టాల్సొచ్చిందనమాట. వాళ్ళు మాట్లాడే అమ్మాయిలు మాట్లాడారంటే అది వేరే లెవెల్, వేరే అది వేరే అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే అవతల వాడు యాక్షన్‌కి రియాక్షన్ ఉంటది కానీ ఇక్కడ వాళ్ళు మాట్లాడే ఏదైతే లాంగ్వేజ్ ఉందో అది ఒరిజినల్ లాంగ్వేజ్ యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, వాళ్ళు బయట అలాగే మాట్లాడతారు. లోపల కూడా అదే ఉంటది వాళ్ళది.
హ్మ్.
వాళ్ళెక్కడ అటు ఇటు మాట్లాడరు. బట్ వేరే పర్సన్స్ మాట్లాడతారు కానీ, ఈ క్రైమ్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్న వాళ్ళ వ్యక్తులు ఎవరు కూడా వాడు ఫోన్ తీస్తేనే బూతే మాట్లాడతాడు.
హ్మ్. రిసర్చ్ చేసారా సార్ అటువంటి వాళ్ళ మీద ఏమైనా?
ఎవరు చాలామంది నేను చూసాను.
హ్మ్.
ఎందుకంటే నేను ఆహ్, ఇంటర్ చదువుకునేటప్పుడు విజయవాడలో నాకు వేరే ఇంకొక ఫ్రెండ్ ఒకడున్నాడనమాట.
హ్మ్. హ్మ్.
సో, వాడు చిన్న చిన్న తప్పు చేశాడనమాట. తప్పు అండ్ మీన్స్ ఏంటంటే ఒక సైకిల్ పెట్టాడు. ఆ సైకిల్ అవతల సైకిల్ తగిలి ఆ సైకిల్ కాస్త వెళ్ళిపోయి ఒక బైక్‌ని తగిలింది.
హ్మ్.
సరే ఆ బైకోడు కొంచెం పొలిటీషియన్స్ ఇన్ ఆహ్, బ్యాక్‌డ్రాప్ బ్యాక్‌గ్రౌండ్ ఉన్నోడనమాట.
హ్మ్.
వాడు వీడిని ఇంటికి పిలిచాడు.
హ్మ్.
వాళ్ళ ఇంటికి పిలిచాడు. వాడు కొంచెం బాగా రౌడీయిజం ఉన్న బ్యాచ్ అనమాట. అంటే అక్కడ గొడవ జరిగింది.
హ్మ్.
ఆ గొడవ జరిగిన తర్వాత ఇంటికి పిలిచాడనమాట.
హ్మ్. హ్మ్.
పిలిస్తే వాడు నన్ను కూడా పట్టుకెళ్ళాడు.
హ్మ్.
పట్టుకెళ్ళినప్పుడు అక్కడ ఆళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ వింటే నేను షాక్ అయ్యాననమాట.
హ్మ్.
అది జరిగిన చిన్న తప్పు అది. సైకిల్ ఇలాగ పెట్టాడు. అది దాని ఆ సైకిల్ ఇంకో సైకిల్ మీద పడింది. ఆ సైకిల్ ఇంకో సైకిల్ మీద పడింది. అది కాస్త బైక్ మీద పడింది. ఆ బైక్ గీక్కుందనమాట.
ఓహ్!
ఆ గీక్కుందని కూడా పెద్ద గొడవ చేసాడు. గొడవ చేస్తే అది కాస్త అక్కడికెళ్ళిందనమాట.
హ్మ్.
ఒక పెద్ద పంచాయతీ జరిగింది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ పంచాయతీలో వాళ్ళని చూస్తే నాకు షాక్ అనిపించింది. అంటే వాళ్ళు ఆహ్, యూజ్ చేసే వర్డ్స్ కూడా చాలా దారుణంగా ఉంటది.
హ్మ్.
వాడు మాట్లాడే పద్ధతి చాలా క్రూరంగా ఉందనమాట.
హ్మ్.
అప్పుడు నాకు అనిపించింది. ఎందుకు వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తారు? ఎందుకు ఇలా మాట్లాడతారు అని చెప్పేసి.
హ్మ్.
సో, అక్కడ నాకు అనిపించి ఇది ఒరిజినాలిటీ కదా! వాళ్ళు మాట్లాడేది ఒరిజినల్ జనరల్‌గా.
హ్మ్.
ఆహ్, అవతలోడి మీద వాడు రియాక్ట్ అవ్వడం గాని, ఆహ్, చిన్న ఇష్యూకి కూడా.
హ్మ్. హ్మ్.
నాకప్పుడు అనిపించి అప్పుడు ఇది ఈ ఈ సినిమాలో నేను ఆ లాంగ్వేజ్‌ని కొంచెం పెట్టడం జరిగిందనమాట.
ఓకే.